కుమార్ గారు
ఆ! మీరు సార్?
ఆనందం.
ఆనందం.
సార్ పేరే ఆనందం.
ఓహ్! ఓహ్! Very good. ఆ! చాలా సంతోషం.
అయితే వీరు సలహాలు ఇవ్వడం లేదు, ట్యూబ్ లోపల సలహాలు ఇవ్వడం లేదు, ఉన్న విషయాన్ని సరళీకృతంగా చెప్పడం
ఆ! ఆ!
అంత
జరుగుతుంది.
ఆ!
అంతవరకే
ఆయన సూచనలు ఇవ్వట్లేదు, సలహాలు ఇవ్వట్లేదు, మీరు మారాలని కూడా చెప్పట్లేదు.
ఆ! అవును.
విషయం ఇది, ఇది చెట్టు, మామిడి చెట్టు, ఇది కాయ, ఇది పూత, ఏదైతే నేచురల్ ఉందో ఆ విషయాలను చెప్తుండు.
ఆ! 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 ఆ!
నువ్వు ఎట్లైనా స్వీకరించు, స్వీకరించకు, ఆయనకు సంబంధించింది కాదు.
ఆ! ఆ!
విన్నోళ్ళంతా మారాలని కూడా ఎలాంటి వన్ పర్సెంట్ కోరిక కూడా వారికి లేదని నేను అనుకుంటాను.
లేదు అసలు, అసలు లేదు.
సే బ్యూటి కరెక్ట్, అది అర్థమైంది.
మీకు అర్థమైంది కదా? ఇప్పుడు
కాదు, బ్యూటిఫుల్ మైండ్. సి బ్యూటీ అనేది మనం ఫిజికల్గా చూస్తాం, మనం ఫిజికల్గా ఏ ఫ్లవర్ లేదా.
అయితే ఒక గొప్ప ఒక గొప్ప విశేషం ఏంటంటే వీరి రెండు వందల వీడియోలు చూసిన నేను ఈ ఆరు నెలల్లో. ఒక వీడియోకు ఒక వీడియో కంపేర్ చేసుకుంటూ ఈ వీడియో ఇలా ఇంకో సెల్లో చేసి ఇల్లున్న పదాలు, ఇల్లున్న అర్థం ఇంకో దాంట్లో లేదు, అందున్న అర్థం ఇంకో దాంట్లో లేదు, అన్నుంట్లో రెండు వందలకు తేడా ఉంది.
ఓ
వ్యక్తుల్లో రెండు వందల వ్యక్తులలో ఎట్లా తేడా ఉంటుందో ఒక వీడియోలో చెప్పిన శబ్దము, పదము, అర్థము ఇంకో దాంట్లో లేదు.
అవును అవును అవును
అంటే నేచురల్గా ఇప్పుడు వచ్చే గాలి రెండేళ్ళు రావచ్చు, రాకపోవచ్చు.
ఇప్పటికి కాలే, అట్లా
అవును
అందులో ఆక్సిజన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎండ
ఎప్పటిదప్పుడే.
అవును.
ఉండొచ్చు, నీడు ఉండొచ్చు, తేమ ఉండొచ్చు, వాసన ఉండొచ్చు, సువాసన ఉండొచ్చు.
ఉమ్,
కానీ ఒకదానికొకటి సంబంధం ఉండదు. వీటితో ఏం జరుగుతుంది అంటే నాబోటానికి ఈజీ లైఫ్.
ఉమ్,
ఈజీ లైఫ్ అంటే ఒక నెల ఒక రోజులాగా గడుస్తుంది,
ఉమ్.
అంతే, సమయం ఉండదు.
ఒక నెల ఒక్క రోజులాగా గడుస్తుంది.
సమయం ఉండదు, ఫాస్ట్గా అయిపోతుంది. అవును, టైం.
అదే మనసు లేకపోతే అంత సర్దుకున్నట్టే.
మరి
ఆ,
ముప్పై రోజులు వర్క్ చేస్తాం, హార్డ్ వర్క్ చేస్తాము, ఆర్జించడానికి ఎత్తుగడలు వేస్తాము, ప్లానింగ్స్ చేస్తాము, ఇంటలెక్చువల్గా మనం ఏదో ఎన్నో ఒక లక్ష రకాల ఆవరిస్తాయి మనని.
అంతా మన
అవునవును.
కానీ ఈజీగా బతకటానికి ఏంటి, ఆ లక్షతోటి అనుబంధం లేకుండా ఉండటానికి ఏంటి, అవన్నీ మళ్ళీ చేసుడే, దాంట్లో ఏం నో డౌట్.
ఉమ్, అవును.
ఏడు లక్ష రూపాయలు రావాలంటే రావాలా, కానీ ఈజీగా వాటి మీద
ఆ. వాళ్ళని పట్టుకొని గట్టిగా పట్టుకొని ఉండకూడదు.
పట్టుకొని ఉండద్దు అనేది దాని సారం అని నేను అనుకుంటా వ్యక్తిగతంగా.
ఆ, అదే let it be. అవునవును, వస్తుంది వస్తుంది వస్తుంది, లేకపోతే పోతుంది అంతే.
అంతే అంతే అంతే.
ఆ ఆ రకంగా ఉండి చేస్తే మనకేమి ప్రాబ్లం ఉండదు.
వస్తూ వస్తూ కార్లు అనుకున్నా అయ్యగారి దగ్గరికి నేను ఎందుకు వెళ్తున్నా అని అనుకున్నా. నా నేను మనసు ఉంటుంది కదా, ఎందుకు వెళ్తున్నా అనుకుంటే ఏంటి ఎందుకు ఈజీగా బతకాలని అనుకోండి, నా కోరిక బిలా, ఇంకేదో జరగాల, నా లోపల మార్పు రావాలా, నేనేదో ఇంకా అందలం ఎక్కాలా, లేదా నన్ను కీర్తి ప్రతిష్టలు పెరగాల, లేదా నేను యంగ్లాగా ఉన్నా, ఇవన్నీ కాదు.
ఆ. ఈజీగా ఈజీగా. ఆ, అవును.
ఈజీ లైఫ్, అది ఏంటో తెలియదు. ఈజీ, రంగు రుచి వాసన ఏముండదు, ఈజీ లైఫ్ అంతే.
ఆ, ఆ, ఆ,
ఏమైనా నీకేమి ఫికరే లేదంటారు చూడండి,
ఆ,
ఉమ్.
అది ఈజీ లైఫ్.
ఆ.
అదే.
ఏం నీకు పట్టింపు లేదంటారు, ఈజీ లైఫ్.
Ease of
ఏం నీకు ఇంటి ఇంటి గురించి నీకు సంబంధమే లేదని కట్టుకున్న భార్య అంటది, ఈజీ లైఫ్ అది.
ease of ease of living.
పిల్లగాడు ఏడుస్తుండు, ఏం మీ మన మన్మడు ఏడుస్తుండు, నీకు జ్ఞానం లేదా, నీకు చెవులు వినబడలే అంటే వీడు ఈజీ లైఫ్ తీసుకున్నాడు, దాన్ని పెద్దగా తీసుకో ఏడుపును.
ఉమ్.
That is one part of life.
అదే happy
Actually it is happy life.
Happy life, easy
life.
Happy life,
life. వాని ఏడుపులో కూడా మనం ఆనందం పొందొచ్చు.
peaceful and happy life.
భయపడే లేదు, ఏడుస్తుందని బాధపడేది లేదు, ఆకలి అవుతుందని స్ట్రెస్ గురయ్యేది లేదు.
అబ్సల్యూట్లీ బాగుంది.
ఏడుస్తున్నావు బేటా, ఏంటి పాట బాగా పాడుతున్నావు పాటలాగాని మనం అటు మోల్డ్ చేసుకొని హ్యాపీగా ఉంటే that is common. ఏడవడం అనేది కామన్. కామన్ వాటికే మనం స్ట్రెస్గా ఫీల్ అయ్యి లేని రుగ్మతలన్నీ ఇలా ఆకరించుకొని కోట్ల వేల కోట్ల రూపాయల మెడికల్ మాఫియాకు మనము పోస్తున్నాం.
అవును.
అవును,
ఈ కామన్ వాటి నుంచి మన నష్టం ఎంత అనేది అంటే లక్షల కోట్ల రూపాయల నష్టం.
ఉమ్,
ఈ కామన్ను కామన్గా తీసుకుంటే ఏం అవసరం లేదు, ఏ ఖర్చు లేదు, ఏ కోర్టులు లేదు, ఏ పార్టీలు లేవు, ఏ భావాలు లేవు, ఏ బంధాలు లేవు.
ఉమ్,
అంతే.
ఇవే రావడానికే, వీళ్ళకెళ్ళి మనం ఎగ్జిట్ అవ్వడానికి, కొత్త నేర్చుకునేటి మనం ఏముండదు, ఉన్న రుగ్మతలను తీసుకోవడానికే వారి యొక్క పదాలను మనము ఇమిడింపజేసుకోవాలి.
ఆ, ఆ,
ఈజీ లైఫే, బాగా మార్పు ఏముండదు, ఈజీ లైఫే.
ఉమ్,
ఉన్న కోరికలు అట్నే ఉంటాయి, కానీ వాటి యొక్క గుణం వేరే అవుతూ ఉంటుంది.
ఆ, బాగుంది, వెరీ నైస్. ఉన్నది ఏది మారదు, మన వైఖరి మారదు.
నాకు నెలకు ఒక పది లక్షలు వస్తే పది ఇరవై లక్షలు సంపాదించాలని ఉంటుంది, కానీ ఆ డబ్బు మీద కొద్దిగా ఈజీ లైఫ్ ఉండాలి, స్ట్రెస్ గురి కావద్దు అనేది వీటి సారాంశమని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
ఉమ్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ చాలా ఏమంటారు, ఇంత ఇంత రిఫైన్డ్ చెప్పడంలోనే ఉంది, ఎంత ఫ్రీ అయిపోయింది మైండ్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఉమ్,
ఇది కథలల్లి చెప్పింది కాదు, అది ఆయన ఉంటున్నాడు అట్లా.
ఇప్పుడు నేను వస్తున్నా, డోర్ తీసిన, నేను అనుమానపడ్డా ఏదో ఏదో వీడియో జరుగుతుందని, ఆయన డిస్టర్బ్ అవుతాడేమో అనుకుంటాను నేను.
ఆ,
సహజంగా మనం అనుకుంటాం. అటువైపు నుంచి తెలిసిన వ్యక్తి అయితే నేను వచ్చినా కదా ఆయన ఒక ఇసుమంతైనా డిస్టర్బ్ అవ్వడు. అదే నేనైతే నా ఆఫీస్కి వస్తే నేను డిస్టర్బ్ అవుతా. ఎవరు వచ్చారు? అడ్వకేట్, కూర్చోమను. ఎవరు వచ్చారు? రిసా గారు, కూర్చోమను. ఎవరు వచ్చారు? పలానా ఆయన ఇయ్యంకుడు, కూర్చోమను. ఎవరు వచ్చారు? భార్య, కూర్చోమను.
ఉమ్,
ఉమ్,
ఎందుకంటే నేను డిస్టర్బ్ అవ్వడానికి రెడీ లేను. ఆ డిస్టర్బ్ లేదు, కానీ డిస్టర్బ్ అవ్వడానికి రెడీ లేనంటే డిస్టర్బ్ ఉందన్నట్టు మానసికంగా ఫీల్ అవుతా ఉన్నారు.
ఉమ్,
అవుతామా లేదా మనం? మీ మీ అడ్వకేట్ ఆఫీస్కి వస్తే మేమిద్దరం కలిసి వస్తే కూర్చోమను క్లయింట్ లాగా వస్తే, అక్కడనేమో ఆర్థికంగా వచ్చేదానికి కూడా డిస్టర్బ్ అవుతున్నాం. ఇక్కడ ఏమీ రాని దానికి కూడా డిస్టర్బ్ లేదు. ఏం రాదు కదా, పావుల పిల్ల ఏం రాదు. అంటే అనవసరంగా ప్రపంచికంగా అనవసరంగా డిస్టర్బ్ అవుతున్న మానవ జాతికి ఊరట వాళ్ళకి బయటకు రావాలనేదే ఈ యూట్యూబ్లో సదుద్దేశం.
అంతే అంతే. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుతున్నాం, సార్ వచ్చిండు, సార్ కూడా కలిసిపోయిండు అంతే. అంటే నదిలో నది కలిసి అంటే ఇప్పుడు అది ఏమీ లేదు, ఇట్లే ఉండాలని ఎట్లున్న హార్మనీ అనేది ఉంది, అందులో సందేహం లేదు.
అంతే. ప్రవాహం, నదులు, పిల్లల నదులన్నీ వచ్చి కలిసిపోతాయి నదులు. ఆ, ఆ, అవును.
ఎంతో అద్భుతమైన ఆర్గనైజేషన్ చేసి మొత్తం అబద్ధాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు.
అవును.
ఇక్కడ ఏ ఆర్గనైజేషన్ లేదు, బట్ ఉన్నది సత్యం మాట్లాడుతున్నారు.
ఆ,
ఎవరి మాటల వెనుక ఎవరి ప్రోద్బలం లేదు, ఒక సిద్ధాంత బలం లేదు, లేకపోతే ఒక రంగు లేదు, లేకపోతే ఒక లోగో లేదు, ఒక ఏమీ లేవు.
అవును. ఉమ్.
ఒక ప్యూర్ అబ్జర్వేషన్ ఉంది, ఆలోచిస్తున్నారు, అక్కడి నుంచి రిఫ్లెక్ట్ అవుతున్నారు, అక్కడి నుంచి స్పందిస్తున్నారు. అది చాలా వెరీ బ్యూటిఫుల్.
క్షణక్షణం డిస్టర్బ్ అవుతుంది మానవ జాతి అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. నువ్వు పిఎం కావచ్చు, సీఎం కావచ్చు, ఎవరన్నా కావచ్చు,
అదే అదే నేను చెప్తా, అది కాదు, నేనేమన్నానంటే ఆనందం గారు మీరు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు, మీరు ఆనందం కదా. ఇప్పుడు వాడు ఏమంటారంటే, నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇప్పుడు యుద్ధాలు జరుగుతుంది కదా మనకి, ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా ఇది జరిగింది, తర్వాత యుక్రెయిన్ రష్యా జరుగుతుంది, ఆ తర్వాత ఫోర్డ్ ఏమో ట్రంప్ ఏమో దానికి బిజినెస్ వారికి బిజినెస్కి లింక్ పెట్టేస్తున్నాడు.
Russia
అంతే కదా.
సో ఇప్పుడు ఏంటి పరిస్థితి అర్థం కాని పరిస్థితి. ఇక్కడ చూడండి యూట్యూబర్స్ నేను చూస్తున్నా, కులం మీద కులము, మతం మీద మతము, యూట్యూబ్లో అన్ని తిట్లే, బూతులు తిట్లు. ఇప్పుడు ఫ్రీ అయిపోయింది ఇప్పుడు యూట్యూబ్.
అంటే అది వాళ్ళ మనస్సు, అది వాళ్ళ మనస్సు, అది అంతే. సి వాడు చేస్తున్న C వా అది అది ఒక వ్యాపార వస్తువుగా చూస్తున్నారు అంతే.
ఇది so so disturbing it is like ఇప్పుడు ఇట్లా
రెండోది వాడు ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి తన మాటను వాడుకుంటున్నాడు, వేరే వాళ్ళని దూషించి వాడు అట్లా తిడుతున్నాడు.
వాళ్ళు చూసారా? సో ఇప్పుడు ఏమైందంటే మైండ్ ఇప్పుడు ముందు కాలంలో, ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించినప్పుడు ముందు కాలం కానీ రాను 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 ఇప్పుడు ఏమైంది మనకు, ఇప్పుడు టెక్నాలజీ అంతా వచ్చింది మనకు బాగా, చూసారా? మనము ఆల్మోస్ట్ ఇప్పుడు అమెరికా, ఇంగ్లాండ్, ఇంగ్లాండ్కు అమెరికాకి మనమే లీడర్లను పంపిస్తున్నాం అక్కడ, ప్రైమ్ మినిస్టర్లని, చీఫ్ చీఫ్ సిఈఓస్ని అందరినీ మనమే పంపిస్తున్నాం. సో ఇంత మనకు డెవలప్మెంట్ అయిపోయి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక రేపు పొద్దున మనమే ఇప్పుడు చైనా కంటే మనమే నంబర్ వన్ అని చెప్పే పరిస్థితి ఉంది మనకి. కానీ యాక్చువల్గా ఏమైంది మనకు అంటే మనకు గ్రీడ్, తర్వాత టెన్షన్, ఇవన్నీ తారాస్థాయికి చేరుకున్నాయి ఇప్పుడు.
ఆ, ఇంట్లో మనుషుల మధ్య కానీ, బయట బిజినెస్లో మనుషుల మధ్య కానీ, లేకపోతే రోడ్డు మీద ట్రాఫిక్లో కానీ, ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే సరే ఏంటి పరిస్థితి అంటే నేను నేను నా నా అంతే.
ఇదంతటికి ఇదంతటికి మూల కారణం ఏంటంటే
అక్కడ ఇంకా అది అది ఇప్పుడు తారాస్థాయిలో. ఇప్పుడు నేనేమన్నానంటే ఇప్పుడు ఇట్లాంటి వ్యక్తులు, ఇప్పుడు ఈయన ఇట్లాంటి వ్యక్తులు అంటే బ్యూటిఫుల్ మైండ్స్ నాకు తెలిసినంతవరకు ఇంతవరకు a beautiful mind a beautiful mind అంటే అరే how can the mind be beautiful? Beautiful అనేది మనం కళ్ళతో చూస్తేనే కదా బ్యూటిఫుల్ అనేది, లేకపోతే చెవులతో వింటే music. Then how you can not hear the mind, you can not see the mind also. So ఆ బ్యూటిఫుల్ మైండ్ అనేది ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది. ఇప్పుడు సైన్స్ అంతా ఎట్లా వచ్చింది? బ్యూటిఫుల్ మైండ్స్తోనే కదా సైన్స్ డెవలప్ అయింది. అట్లనే మైండ్ కూడా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతే మొత్తం సమాజము ఇంకప్పుడు యుద్ధమే ఉండదు కదా.
ఎఫెక్టివ్ మైండ్స్. అంతే.
మీరు మీ పర్సనల్ ఒపీనియన్ కదా, నా ఒపీనియన్ నేను ఎప్పుడు కూడా వారి నుంచి బ్యూటిఫుల్ మైండ్ అనుకోవట్లేదు.
అది ఈయన ఆ,
నేను నీళ్ళ లాంటి మైండు,
ఉమ్,
అంతే.
నీళ్ళ లాంటి మైండ్.
నేను బ్యూటిఫుల్ కానీ ఇంటలెక్చువల్ కానీ నేను అనుకోవట్లేదు. వాటర్ లాంటి mind.
Vedas are intellectual, okay.
ఆ వాటర్ ఎన్నిట్లో కలుస్తుంది మనం ఒకసారి రాస్తే ఆరు వందల వస్తువులలో కలుస్తుంది. పెయింట్లో కలుస్తుంది, డ్రింక్లో కలుస్తుంది, ఐస్ క్రీమ్లో కలుస్తుంది, బ్రెడ్లో కలుస్తుంది, భోజనంలో కలుస్తుంది, చెట్టుకు కలుస్తుంది, పుట్టకు కలుస్తుంది, గుట్టకు కలుస్తుంది. జీవరాశులన్నిటికి కూడా వాటరు సర్వీస్ చేస్తుంది. దానికి పెద్ద పట్టింపు లేదు, రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు.
కానీ అది లేకపోతే పని లేదు.
అట్లనే వీరి మైండ్ కూడా వాటర్ లాగే ఉంది కానీ ఇంకేదో కాదు, కొత్తదనం కాదు, అది ఏదో పెద్ద ఆకాశం భూమి కాదు, నథింగ్.
అక్కడ ఏమి లేదు యాక్చువల్లీ. మీరు అన్నది కరెక్ట్. అదే
వాటర్ లాగా అంటే ఎన్ని రకాల వాటరు సర్వీస్ చేస్తుంది, వారి భాష కూడా గంతే చేస్తుందని నేను వ్యక్తిగతంగా నేను అనుకుంటా.
అంతే. నేను మీరు మీరు చెప్పింది నేను నేను హండ్రెడ్ పర్సెంట్ అప్రూవ్ చేస్తున్నా, అది కరెక్ట్. అది
ప్రకృతిలో అన్ని కూడా అట్లే సేవ చేస్తాయి సార్. ఒక మనిషే అంటే ఇవ్వడం అనే ఇవ్వడం అనేది కాదు.
కానీ ఒక వస్తువు గిన్ని రకాలుగా
Water is just one element. ఇంకా నాలుగు ఉన్నాయి కదా ఎలిమెంట్స్, అవన్నీ కూడా మన బాడీలో ఉన్నాయి.
అవును ఉన్నాయి.
కానీ మనం ఏం సర్వీస్ చేయము, మనం అంతా సొంత సర్వీస్ చేసుకుంటాం అంతే. కానీ ప్రకృతిలో ప్రతి వస్తువు కూడా ఇచ్చడమే ఉంది. నువ్వు నదులు తీసుకో, మొక్కలు తీసుకో, చెట్లు తీసుకో, ఈవెన్ జంతువులు కూడా తీసుకో. ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, మా ఇంట్లో కూడా కుక్కలు ఉన్నాయి, పార్కులో కూడా ఉన్నాయి. అవి ఎంత ఇస్తున్నాయంటే మా అన్- మేము ఒక మెంబర్లో ఒకరికొకరు ఇచ్చేదానికంటే ప్రేమ కానీ
అవును, ఒక ఎనిమల్ చాలా.
అవే ఎక్కువ ఇస్తున్నాయి మాకు ఇంట్లో అందరికీ. ఇప్పుడు ఆ- మా ఇంట్లో అందరికంటే ఏ ప్రేమ పాత్రుడైన వాళ్ళు ఎవరంటే మా కుక్కలే.
అవును.
ఎందుకంటే అవి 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 తీసుకోవడం తెలియదు వాళ్ళకు.
అవును.
నువ్వు పెడితే తింటాయి, పెట్టకపోతే ఊరుకుంటాయి అంతే. చెప్తాయి రుచి వాళ్ళ ఓన్లో. అది కూడా ఎట్లా చెప్తాయి? They say it also so subtly, so beautifully they tell. మనిషిలాగా వెళ్ళి మరి నిన్న సామాన్ తీసుకెళ్ళవు, పైసలు ఇవ్వలేదురా నా కొడుక, సారీ మేము మీరు కొంచెం
ఆ, లేదు, అన్ని ఇక్కడ అన్ని బూతులు ఉన్నాయి. ఆ.
దాని మీద కూడా ఉన్నాయి వీడియోస్.
ఆ, నేను అన్ని అసలు see, నేను ఏ గౌరవం కోరుకుంటలేను, నేను ఎట్లున్నా అట్లే ఉంటా.
డిఫరెంట్ ఫ్రీడమ్ అండి.
మా భాషలో booth అవసరమైతే వాడతాను.
See, this is the expression of freedom, expression of freedom you know ఒక మనిషే సార్ నిజంగా అది. సో ఇది ప్రకృతి మీద ప్రేమ కాదు, ఇది మనిషి మీద ద్వేషం.
ఉమ్,
చూసారా, అట్లా ఇట్లా పరుగులెత్తుంటుంది సార్ ఇది. ఎందుకంటే ఇప్పుడు బ్యూటిఫుల్ మైండ్ అనేది మీకు తారస పడిందంటే అది ఒక రైటర్ ద్వారా పడవచ్చు, ఒక గురువు ద్వారా పడవచ్చు, ఏమి ఒక మంచి ఫ్రెండు, ఒక మంచి ఫ్రెండ్ వాడికి కూడా ఐడియా.
ఉమ్,
ఇప్పుడు చదువుకున్నాడు రామకృష్ణ అని కుర్రోడు వచ్చాడు, ఈ కుర్రోడు అని, అతనేమి పుస్తకాలు ఏం చదవలేదు, ఏం లేదు మళ్ళీ.
ఉమ్,
బట్ అతను మూడు సంవత్సరాల క్రితమే అప్పుడు ఇవి చూసి ఆయన ప్రభావితం అయిపోయినాడు. He has become a member of family of Risa.
చిన్న చిన్న సంఘటన చెప్తా
Risa has
ఉమ్,
చిన్న సంఘటన చెప్తా. ముప్పై సంవత్సరాల కింద నేను ఒక వెయ్యి మామిడి చెట్లు పెట్టినాను. వెయ్యి.
అబ్బో వెరీ గుడ్.
నేను ఒక సంవత్సరంలో ఆ వెయ్యికి టచ్ చేస్తా.
వెయ్యి
చెట్ల చుట్టూ తిరిగి ఒక చెట్టు ఉందనుకో, ఇయ్యాల పోతే ఒక చెట్టు ఒక చెట్టు పది చెట్లు టచ్ చేసి ఇట్లా ముద్దించుకుంటా.
మీరు
ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి నాకు క్రాప్ ఇస్తుంది నా కుటుంబానికి, నా తరానికి.
ఉమ్.
ముప్పై సంవత్సరాల నుంచి కోట్ల రూపాయల ఆక్సిజన్ ఇచ్చింది సమాజానికి. ముప్పై సంవత్సరాల నుంచి ఫ్రూట్స్ ఎన్నో డబ్బులు వచ్చినాయి. పక్షులకు ఎంతో నీడనిచ్చింది, గూడునిచ్చింది, చీమలు చీ అన్నిటికీ ఇచ్చిన ఒక నేచురల్ అని ఇట్లా ముద్దు పెట్టుకొని ఓ పది చెట్లు ముద్దు పెట్టుకుంటే మా ఆవిడంటే ఈ పిచ్చోడు చెట్టును ముద్దు పెట్టుకుందా అంటారు, ఎవరైనా సహజంగా అంటారు.
అది
వాళ్ళకి అర్థమైపోయింది, ఆహా ఈయన చెట్టు పెట్టింది కనుక ప్రేమ పెరిగింది. నా పిల్లల్ని ఎంత బాగా చూస్తానో, నా మన్మన్ మన్మరాలు ఎట్లా చూస్తానో, ఇంకా వీళ్ళన్నా ముద్దాడకపోవచ్చు కానీ చెట్టును ముద్దాడతా అని దాని నుంచి నేచర్కు బాగా వచ్చింది కదా, నాకు వచ్చింది, అందరికి వచ్చింది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
అవును, అన్కండిషనల్ లవ్.
ఇంకా పోతే పని అంటే నా ఇంట్లో కొన్ని స్విచ్లు నేను రోజు పని చేస్తూ ఉంటా. మా అబ్బాయి ఆఫీస్లో ఉండి ఉండి ఏసీ ఆన్ చేసుకొని బయటకు వెళ్ళిపోతాడు ఆఫీస్లో. నేను పోయేసి ఆఫీస్ స్విచ్ ఆన్ చేస్తాను, నేనేం డిస్టర్బ్ అవ్వను. సహజంగా డిస్టర్బ్ అవుతాను, ఏంటయ్యా వీడు పోయాడు, వీడు బంద్ చేసిండు, చాలు చేసిండు, ఎలక్ట్రిసిటీ ఇరవై వేలు వచ్చిందా అనుకుంటాను. అనవసరం అది.
ఏం మారదు, స్విచ్ ఆఫ్ చేస్తాయి ఫ్యాన్.
ఉమ్,
క్షణం లోపల క్లోజ్.
ఉమ్,
ఫ్యాన్ ఆన్ ఉంది, ఆఫ్ చేయాలి. నల్ల ఆన్ ఉంది, ఆఫ్ చేయాలి. చిన్న చెత్త కాగితం పడ్డది, మనమే తీసి డస్ట్బిన్ వేయాలి. సెల్ఫ్ సర్వీస్, చిన్న చిన్న పనులతోటి అద్భుతమైన ఆనందం మనం పొందవచ్చు.
ఉమ్,
కరెక్ట్.
ఇక దానికి మనం నెగిటివ్గా తీసుకొని, ఏమయ్యా నువ్వు ఏసీ బంద్ చేసినావు, ఇదేనా నీ మానవత్వం, ఇదేనా క్వారలింగ్ అవుతుంది, మా భేదాభిప్రాయాలు వస్తుంది, చీలిపోతుంది, ఆ క్లోజ్నెస్ చీలిపోతుంది.
ఉమ్,
అటువైపు పోనే పోవద్దు, ఆలోచన కూడా చేయద్దు.
ఉమ్.
చిన్నదానికి అనవసరంగా డిస్టర్బ్ అవుతున్నాం అనేది.
అదే అదే ఆనందం, నిజమే ఆనందం. నాది ఒక ప్లేటు ప్లేటు అన్నం తింటాము పిస్తా.
ఉమ్. ఉమ్.
ఆ ప్లేట్ ఎందుకో నాకు అప్పుడు చిన్నప్పుడు వాలంటీర్ ఆర్గనైజేషన్ తిరిగో ఏమో, అక్కడ వాళ్ళు ప్లేటు కడుక్కో, ఎవరి ప్లేట్ వాళ్ళు కడుక్కోవాలన్నారు ఫస్ట్ టైం. అప్పుడు చాలా ఫీల్ అయిపోయినా.
అచ్చా.
తర్వాత అప్పుడు అందరు కడుగుతుంటే సర్లే అని కడుక్కున్నాను. ఆ తర్వాత తర్వాత ఎందుకో తెలీదు, ఇప్పుడు కూడా నా ప్లేటు నేను అక్కడ తీసుకెళ్ళి సింక్ దగ్గర క- నీళ్ళు వేసి కడిగి కొంచెం సోపేసి కడుగుతా. మా ఇంట్లో వాళ్ళు ఎవరు కడగరు, వాళ్ళు పని వాళ్ళు ఉంటారు కదా, పని మనుషులు కడుగుతారు వాళ్ళంతా.
ఉమ్, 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 ఉమ్.
తిన్న తర్వాత కూడా అట్లా పెట్టేస్తాం, టిఫిన్ కానీ ఫుడ్ కానీ నేను కడుగుతా. వాళ్ళందరూ చాలాసార్లు అబ్జెక్షన్ చెప్తుంటారు, నువ్వు ఎందుకు కడుగు. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత అనిపించింది, నేను ఎందుకు కడుగుతున్నానంటే నేను అది కడిగి శుభ్రం చేసి అట్లా పెడితే ఆ చేసేటప్పుడంతా నేను I'm feeling very happy.
అదే అవును.
ఇప్పుడు మీరందరూ నాకు గుర్తొచ్చింది, అందుకు అందుకు కడుగుతున్నాను నేను యాక్చువల్గా.
ఉమ్. అంటే కడిగేది ప్లేట్ కాదు, మైండ్నే.
ఇప్పుడు చేయండి, ప్రపంచంలో డిస్టర్బ్స్ ఇన్సిడెంట్స్ ఉన్నాయా? డిస్టర్బ్ అయ్యే ఇన్సిడెంట్స్ ఉన్నాయా ఇప్పుడు?
ఇప్పుడా డిస్టర్బ్ ఇన్సిడెంట్స్ ఏం లేవు, ఏం లేవు,
ఏం లేవు. అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది.
అంతే, ఏం లేవు డిస్టర్బెన్స్.
ఇదర్ ఏదైనా చేయాలి, లేకపోతే చేయకుండా ఉండాలి. డిస్టర్బ్ అవ్వడం ఏంది అసలు?
డిస్టర్బ్ ఏం లేదు.
డిస్టర్బ్ ఏం లేదు, ఏదో ఉమ్,
ఇల్లు కట్టుకో ఇల్లు కట్టాలని కోరిక ఉంటుంది, డబ్బులు లేవు, డిస్టర్బెన్స్ అవుతాడు.
అదే అదే.
కట్టకు ఏమవుతుంది? కారు కొనుక్కోవాలని నాకు మూడు కోట్ల కారు కొనుక్కోవాలని ఇన్కమ్ లేదు, డిస్టర్బ్ అయిపోతా.
ఉమ్, ఉమ్.
కొనకు ఉన్నదానికి
అదే అదే అంటే కోరుకుపోతే అంతా మనం సనాతన ధర్మాల్లో కూడా ఉంది కదా అన్నీ అవి.
ఉన్నది అంగీకరిస్తే అయిపోయింది,
బుద్ధిజం, బుద్ధిజంలో అన్నీ ఉన్నాయి.
ఈ ఈ యొక్క ఈ యొక్క అర్థమే వారు చెప్పేది, ఇంకేం కొత్తది
బట్ ఎవరు
అంతేం లేదు, అంతేం లేదు.
కాదు, లేనిది కాదు, క్రియేషన్ కాదు, విజన్ కాదు, న్యూ విజన్ కాదు.
కోరికలు, వాంట్లెస్నెస్, డిజైర్లెస్నెస్.
ఏది ఉన్నదో అది చెప్తుండ్రు అంతే. ఏది ఉన్నదో అది చెప్తుండ్రు అంతే. దానికి భాషకు, పుస్తకాలకు, యోగాకు, ఇంకేదో ఇంకే న్యాచురల్ వారు
కాదు
వాడికి ఏ సంబంధం
చెప్పేది.
కాదు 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 ఆయన వాటెవర్ గ్రహించి వాడు ప్రపంచం ఇచ్చింది తీసుకొని, ప్రకృతి ఇచ్చింది కూడా తీసుకొని, ఆయన మెదడులో కలయికలు కలిగి దాంట్లో నుంచి ఆయన ఒకటి తయారు చేశాడు మనకు అర్థమయ్యేదానికి.
కాదు కాదు, అది అక్కడితో ఆగిపోలే.
ఆ.
అది ఆచరిస్తూ దాన్ని ఆచరించినప్పుడు మిగతావన్నీ పడిపోతాయి.
ఆ దాన్ని డెవలప్ చేసి దాన్ని ఆచరిస్తాం ఆచరిస్తాం ఆచరిస్తాం.
ఇప్పుడు మీరు కారు ఎలా నడపాలని ఎంత చదివినా మీరు నడిపినప్పుడు తర్వాత చెప్పింది వేరే ఉంటుంది.
ఆ. ఉమ్, నడిపి పేరు
నడిపిన తర్వాత మీ అనుభవంలో నుంచి చెప్తారు, మీరు పుస్తకంలో ఉన్నది చెప్పరు.
ఆ, అట్లా. సో అనుభవం ఏదైనా కానీ మనం దాన్ని మనం మనం నమ్మి మన నిజం అనుకుంటే దాన్ని అనుభవించాం.
ఇప్పుడు ఈ ఆనందం గారు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏ కొత్తది కాదు ఇది.
ఆ,
కొత్తది కాదు, లేనిది కాదు.
ఇది ఏది
కొత్తది కాదు.
ఆయనే రచించి ఆయనే మైండ్లో రీసెర్చ్ చేసింది కాదు.
ఇంకొక మాట ఉన్నది అది.
జో హై ఓ అక్కడ లైట్ ఉందండి అంటుండు, అది లైటే.
ఆ,
అయ్యో
ఇది పియానో ఉంది, అది అది ఉంది అంటుండు అంతే. బాటిల్ ఉంది అంటుండు అంతే. ఫ్యాన్ గంతే. దానికి మనము చాలా థింక్ చేసి అసలు ఏంటిదాన్ని మనం అనుకుంటున్నాం, కానీ ఉన్నదే చెప్తుండు వారు. దాన్ని మనము లేని దాన్ని ఉన్నట్టు ఫీల్ అవుతున్నాం కనుక, ఉన్నది లేనట్టు కోల్పోతున్నాం కనుక, ఈ రెండిటి తారతమ్యమే వారు చెప్పేదానికి కొద్దిగా కొత్తతనం అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఉమ్.
బాగుంది ఇది. మీకు టీ తాగే అలవాటు ఉందా?
ఆ, తాగుతాను ఏదో తాగుతాను.
మీకు అలవాటు ఉంది కదా, వెంకటేశ్వర టీ తీసుకురా, అందరూ సార్ బాయ్ చెప్పండి అంటే అందరూ ఒకటే మాట్లాడుతున్నాం అందుకని అర్థం అయిపోయింది మీరేం చెప్తున్నారు.
ఉమ్.
Okay bye.
So ఆనందంగానే చూస్తే ఆనందము, ఆనందంగా చూడకపోయినా ఆనందమే.
ఆ.
తర్వాత మీతో కూడా
విజయం చూసినా చూడకపోయినా విక్టరీనే.
మీరు మీరు మీ మాటలు చాలా
విక్టరీ అంటే జయం. ప్రపంచం నుంచి ప్రకృతిలోకి వచ్చేసాం కదా, అదే జయం.
అంతే ఉన్నది ఉన్నదే అది.
ఇప్పుడు కార్లోకి వెళ్ళి గార్డెన్లోకి పోయినా, వారు గార్డెన్ నుంచి ఇటు వచ్చేసిండ్రు, రిటర్న్ వచ్చిన మీదకి ఎక్కేటప్పుడు నా మనసు మనసు కదా, ఎందుకు పోతున్నా వారి దగ్గరికి అని నేను నన్ను నేను ప్రశ్నించుకుంటున్నా.
జయం. ఆ,
నేను ఒకసారి చూసిపోదాం.
అంతే, ఎండ్ ఆఫ్ the story.
ఒకసారి చూసిపోవడం అంటే ఇప్పుడు గార్డెన్ లోపల నెమళ్ళు ఉంటాయి కదా, నెమలి ఉందని మనం చూస్తాం కదా, చూస్తే ఏమవుతుంది, ఆ క్షణాలు కొన్ని క్షణాలు ఆ నెమలి కనిపించే క్షణాలు కాస్త
ఆ,
బాగుంది సార్.
పులకరిస్తుంది.
అవును.
కొద్దిగా దూరం పోయినాక మర్చిపోతాం దాన్ని.
ఆ,
అవును,
ఆ నెమలిని మనం నాలుగైదేళ్ళు జ్ఞాపకం ఉంచుకోము.
అవును.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ కాదు, ఫోర్ ఫైవ్ అవర్స్ కూడా ఉంచుకోము మనం.
అసలు రోడ్డు మల్లగానే మర్చిపోతావు.
ఆ,
ఒక్క రోడ్డు మారంగానే ఆ నెమలిని మర్చిపోతాం. ఇది మనిషికున్న స్పెషల్ లక్ష్యం.
ఆహా,
వచ్చేటప్పుడు చూడాలన్న కోరిక, చూసా అయిపోయింది, పోయేటప్పుడు మర్చిపోతారు.
అయిపోయింది అంతే, అంతే. అసలు
కానీ చూడాలన్న ఆ క్షణాలు ఆనందంగా ఫీల్ అవుతాం.
ఉమ్,
మీరు గొప్ప ఎగ్జాంపుల్ నాకు ఇచ్చారు. చాలా నుంచి నేను ఎవరన్నా అసలు నేను ఎందుకు కలుస్తున్నాను అంటే నాకు ఒక ఎగ్జాంపుల్ దొరకలే, మామూలు ఎగ్జాంపుల్ వేయలే అసలు, భలే ఉంది అసలు, కరెక్ట్ అది.
అట్లా
ఏమిరా ఎంత అప్రాప్రియేట్ ఉంది అసలు. నెమలిని చూస్తాం, ఏమీ రాదు, చూస్తాం, బాగా చూస్తాం, ఆస్వాదిస్తాం, గల్లిమల్లగానే మర్చిపోతున్నాం.
అట్లా అనిపిస్తుంది మనకు.
ఆ.
నా ఇంటి ముంగట ఆరు బయట ఆరు బయట నేను చెట్లకు నీళ్ళు పోసుకుంటప్పుడు మీలాంటి పెద్ద ఆయన వచ్చిండు.
అదే అదే మీరు కరెక్ట్ నేను చెప్
ఇల్లు పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది కనుక, బాబు మీ ఇంటి ఓనర్ లేడా అని అన్నాడు నన్ను. నేను తోట లుంగి ఉంటే బనీన్ ఉంటే తోటమాల తిరిగి ఉంటుంది. అయ్యగారు లేరండి, బయటకు వెళ్ళారు, తమరు ఎవరు చెప్తే నేను నెంబర్ రాసుకుంటా చెప్తాను. నీకు తెలియదు కదా నేనని.
ఉమ్,
అంటే ఇవాడు పనుడు కదా అని వీడేమో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, వీడు ఏం బిజినెస్ చేస్తాడు, పోలీస్ ఆఫీసరా ఏందని ముచ్చట పెట్టుకుంటాం ఆరు బయట.
ఉమ్,
అయ్యా తమరి నెంబర్ ఇస్తే బాగుంటుంది, నా పని మీద నేను ఉంటా అంటే అప్పటికే మా వాచ్మెన్ వాళ్ళు వచ్చేసాను.
ఉమ్, ఆ,
అబ్బాయి బయట హట్టు ఉంటుంది, వచ్చి ఎవరు కావాలండి అని అడిగి నేను నన్ను చూస్తలేడు వాడు. మీ సార్ అంటే అదేంటి అతడే సార్ అన్నాడు.
ఆ,
సారీ సార్ మేము వేరే అనుకున్నాం వాళ్ళు అన్నాడు. నేను ఏం సారీ కాదు, ఇప్పుడు నేను ఇక్కడ తోట పని చేస్తున్నాను కనుక తోట మాలిని, ఇక్కడ వాచ్మెన్గా నేను గేట్ కాడు కనుక వాచ్మెన్, ఓనర్గా ఇంట్లో సోఫా మీద ఉంటే ఓనర్ను,
ఆ, ఆ, ఉమ్,
రా మరి అంతే, సందర్భాన్ని బట్టి
ఇంటిల్లి పది నాది
ఆ.
మారిపోవాలా
మారుతుంది కదా.
అంతే దృష్టి, నీ దృష్టిని బట్టి.
నా పెద్ద దాంట్లో వింతేం లేదు, మీరు అడగడంలో మీరు అనడంలో ఏం తప్పేం లేదండి. ఏదో పోలీస్ ఆఫీసర్ ఇంత పెద్ద అన్న దాంట్లో తప్పు లేదు. అది మీకు ఏదైతే అనుకుంటున్నా అది చెప్తున్నా. ఇప్పుడు చెప్పండి అని లోపలికి తీసుకెళ్ళి స్వయంగా మంచినీళ్ళు తెచ్చిచ్చి మీకు చెప్పండి, నా నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో దేనికి వచ్చింది,
అంతే అంతే, బాగుంది.
ఉమ్,
సింపుల్ లాజిక్. వాళ్ళు జీవితంలో ఎప్పుడు మర్చిపోలేరు.
ఉమ్,
ఒక మామూలుగా జీవించే వ్యక్తి ఇంతటి అందలాన్ని తొక్కుతుండా. మనం ఒక కారు కొంటేనే కారు కొన్న కారు కొన్న అని పది మందికి చూపిస్తాం. ఒక కోటి రూపాయల కారు కొంటే వంద వంద మందికి చూపిస్తాం.
ఉమ్.
పార్కింగ్ కాడ చూపిస్తాం, ఫంక్షన్ కాడ చూపిస్తాం, గ్యారేజ్లో చూపిస్తాం, ఇంకా చూపించని జాగానే లేదు.
ఉమ్,
అట్లనే వృత్తి, మనం చేసే వృత్తి, మీరు అడ్వకేట్ కదా, మీరు నెలకు ముప్పై సార్లు అడ్వకేట్ను అడ్వకేట్ అని మీరు చెప్పగలుగుతారు.
అవును.
అట్లాంటి సందర్భాలు వస్తాయి. నేనైతే ఒక ఇండస్ట్రీను, ఒక యజమాని, ఒక భూస్వామిని నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వీలైనంత నైంటీ పర్సెంట్ అవాయిడ్ చేస్తాను. నా పేరే చెప్తా అంతే. ఏం చదువుకున్నా అంటే కొంత గొప్ప చదువుకున్నా, ఇంతే చదువుకున్నా నేను రిస్ట్రిక్షన్ పెట్టుకోను.
ఉమ్,
మీరు అడ్వకేట్ ముంగట నేను ఎస్ఎస్సి చదివినా ఫెయిల్ అయినా అంటే బాగోదు కదా, సహజత్వాన్ని చెప్పలేకపోతున్నా.
ఉమ్, అవును.
ఏం లేదు, సింపుల్ సింపుల్సిటీ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు జీవించి కోరికలు లేకుంటే అద్భుతమైన జీవితం గడుస్తూ ఉంటుంది. కానీ మనిషి పుట్టుకతో, నాకు మన్మడు పుట్టిండు మొన్న
ఉమ్,
ఉమ్,
టూ మంత్స్ అయింది, పుట్టుకతోటే నా సహచరులు కూడా ఉంటే వాళ్ళు, మా ఆవిడ ఉందనుకో, మా ఆవిడ అన్ని ఆలోచనలు వేస్తుంది, ఈ బాబుకి బంగారం కొనాలా, మన్మనికి మొలతాడు కట్టాలా, కాళ్ళగజ్జలు కట్టాలా, మగబాడైనా ఉంగరాలు పెట్టాలా, మెడల చైన్లు పెట్టాలా, వీడికో సొంత ఇల్లు బంజారాహిల్స్లో మణికొండలు ఉండాలా, లేకుంటే సొంత అపార్ట్మెంట్ ఉండాలా, ఎన్నో కోరికలు పుట్టుకతోటి వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది సహజంగా పేరెంట్స్కి. అట్లా అది ఏం జరుగుతుందో, ఏం జీవిస్తాడో జీవితం వస్తువులు కల్పించు, తప్పేం లేదు. కానీ ఆ వసతుల గురించి మనం స్ట్రెస్గా ఫీల్ అయ్యి గోల్డ్ కొనాలా, ఇంత గోల్డ్ కొనాలా, ఐదు లక్షల గోల్డ్ కొనాలా, దాన్ని ఇట్లా చేయించాలా, దాన్ని డిజైన్ చేయించాలా, ఈ బోర్డు చేయించాలా, బొక్క చేయించాలా, ఏముండదు అందులో.
ఉమ్.
కొంటే కొను, ఐదు కిలోలు కొనిపెట్టు శరీరం అంతా, కానీ నువ్వు మానసికంగా వన్ పర్సెంట్ కూడా డిస్టర్బ్ కావద్దు.
అవును, చాలా
కొనద్దని నేను అన్నాను. బిజినెస్ చెయ్యు, పది బిజినెస్లు చెయ్యు, కానీ డిస్టర్బ్ అవ్వద్దు.
అంతే
ప్రొఫెషనల్గా మీరు వంద కేసులు డీల్ చేయరు ఒకరోజు, మెంటల్గా డిస్టర్బ్ కావద్దు. అయ్యగారు పది వేస్తాడు ఆర్ట్, పది పది వేస్తాడు ఒక్కరోజు అనుకో, వాటి అమ్ముతున్నాయా లేదా, అది ఇది కాస్ట్ ఎంత అవుతుంది, ఎంత పదివేలు చొప్పునంటే లక్షలు, ఇవన్నీ అట్లా అటు దిక్కు పోవద్దు వీలైనంత. ఏసుడు అనేది పని, వచ్చేదాన్ని జమ కట్టుకోకపోతే అద్భుతమైన.
అంతే. ఏదైనా వస్తే ప్రసాదంగా తీసుకొని ముందుకు వెళ్ళిపోవాలి.
మూడేళ్ళ దాకా అమ్మాయి పది, త్రీ ఇయర్స్ పెట్టుబడి ఆగిపోయింది, అది పెట్టుబడి తత్వం.
ఉమ్, ఉమ్.
అనవసరమైన వాటిని రోజువారీ కార్యక్రమంలో పద్దెనిమిది గంటలు ఆలోచన చేస్తుంది మనిషి.
అంతే
అవసరమైన దాన్ని ఏ వ్యక్తి అయినా ఒక పది నిమిషాలే చేస్తుండేమో అని నాకు అనిపిస్తుంది వ్యక్తిగతంగా.
అంతే అంతే అంతే.
అది మీరు కానీ మీరు కానీ ఎవరైనా కానీ పది నిమిషాలే, మిగతా అంతా బోకస్. ఇంకా బోకస్ దానికి మనం జీవిస్తూ మంచి ఆనందమైన లైఫ్ కావాలంటే ఎక్కడి నుండి వస్తుంది?
Correct correct.
బాగుంది.
నాకు ఇద్దరు పిల్లలు, ఒక భార్య భర్త. నేను ఎన్నడూ కూడా భార్య నన్ను నేను చెప్పినట్టు వినాలని అనుకోలే. యాభై రెండు సంవత్సరాలు మ్యారేజ్ అయింది. నేను చెప్పింది నేను చెప్పేది లేదు మ్యారేజ్ నుంచి, ఆమె చెప్తే నేను వింటా,
గుడ్. మీరు అందుకనే బాగా కంటిన్యూ అయిపోయినారు.
అయిపోయా కథ. ఇక్కడ కిసా కథ.
You are lucky lucky and you are also very wise person.
కిచెన్లో పోయినాక ఆమె ఏమంటది, బెడ్రూమ్లో నేను టీవీ ఇస్తుంటే ఏం కూర చేయాలండి అని అంటది. గడిచిన యాభై ఏళ్ళ నుంచి నీ ఇష్టం అమ్మా, నీకు ఏది నచ్చితే నాకు అది నచ్చుతుంది, సింపుల్.
అంతే అయిపోయింది. అంతే, అంగీకరించడంలో గొప్ప ఆనందం.
ఆమె ఏది తింటే నేను తింటా, తినని వస్తువు అయితే ఆమె చేయదు, దానికి లొల్లద్దు. లేదు తలకాయ కూరదే, నేను నాన్ వెజిటేరియన్ ప్రేమ కనుక తలకాయ మీద నాకు ప్రేమ, తలకాయ కూర తెప్పి అంటే వద్దు వద్దు కొలెస్ట్రాల్ వస్తుంది అంటది. ఎగ్గుదే అంటే నిన్ననే తింటివా అంటే, ఇవన్నీ సవలక్ష క్వారలింగ్స్ వద్దు.
సరే,
నీకేం నచ్చ నీవేదన్నా చెయ్యి, తింట చలో.
ఆప్కా మర్జీ,
ప్లీజ్ సైలెన్స్ సార్, సైలెన్స్ ఉండాలి.
ఆప్కా మర్జీ.
మనము ఏం మాట్లాడినా కూడా వాళ్ళు
కప్స్,
టీ తా ఇప్పుడు టీ
వాళ్ళు
టీ కప్పు
తాగినా
డబుల్ మాట్లాడతారు.
ఉన్నాయా? తీసుకురా.
అయ్యా, ఇప్పుడు టీ ఇచ్చింది ఆమె పదకొండు గంటలకు ఇచ్చింది అనుకో, పదకొండు గంటలకు టీ ఇచ్చింది
మీరు చెప్పారు కదా, వాళ్ళు చెప్పింది వినడం బెస్ట్.
అంగీకరించడం
అనుకో,
అంగీకరించ, అగ్రి అగ్రి that's all.
ఏం కాదు.
వాళ్ళు చెప్పింది కాదు, వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి, చెప్పడం వేరు ఇష్టం వేరు.
సామరస్యం, సమన్వయం, సామరస్యం,
ఉమ్.
ఒక రోజంతా టీ ఇవ్వకున్నా టీ ఇమ్మని ఎప్పుడు అన్న దాఖలాలు లేవు.
సమదృష్టి,
ఏమైనా ఇవాళ టీ తాగకపోతే మీరు ఏమైంది, ఇల్లు ఈజీ అనీజీగా ఉందా టీ అడగకపోతే అంటే, ఒక రోజు అవాయిడ్ తప్పింది.
సమాలోచన.
అంతే.
రెండేంగు భోంచేసేది మూడే దాకా తినలే అనుకో, ఏమో ఆకలి అవుతలేదా? ఏ కాదు ఇక నువ్వు అడిగితే నాకు ప్రేమ కదా, నువ్వు అడిగితే బాగుంటుందని అడిగినాక వచ్చి కూర్చుంటా. వన్ అవర్లో ఏం ఒరిగేది లేదు, కానీ సహజంగా ఏమనుకుంటాం, అరగంట లేటు వంట అయితే లొల్లి పెడతాం, ఏ క్యా దో ఏ గంట లేట్ అవుతుంది, అన్నీ అనవసరమైన అని.
దమా ఖరాబ్ అయిపోతుంది అసలు.
ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అడ్వకేట్ గారు.
ఉమ్, అంతే అంతే,
మీరు.
Correct correct correct.
బాగుంది. సో ఇక్కడి నుంచే మీ ఇద్దరికి thank you so much.
Thank you thank
మంచి ఏమంటారు, ఆరోగ్యకరమైన, అర్థవంతమైన, సత్యానికి చాలా దగ్గరగా ఉన్న కాన్వర్జేషన్ ఇది. రెండోది ఒక జీ ఒక అనుభవం ఉంది, ఒక జీవితం జీవించిన అనుభవం ఉంది కాబట్టి దానికి ఇంకా వెయిట్ ఉంటుంది అన్నట్టు. సరేరా, చాలా డీప్, వాడు చాలా ఎంజాయ్ చేసిండు.
చాలా డీప్.